భారతదేశంలోని ఒడిశా రాష్ట్రంలో puri jagannath ఆలయం ప్రపంచంలో అత్యంత ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయం కొంతకాలంగా ఒక విశేష మిస్టరీగానే కేంద్ర బిందువుగా మారింది. అదే ఆరో గదిలో వెలకట్టలేని నిధి ఉందని అంశం. ఈ వ్యాసంలో puri jagannath ఆలయ చరిత్ర, ఆరో గది రహస్యాలు, ఆ గదిలోని నిధి గురించి భక్తుల విశ్వాసాలు, శాస్త్రీయ విశ్లేషణలు, దైవస్థాన పరిపాలన విధాలు, హిందూ ధర్మంలో దీని ప్రాధాన్యం మొదలైన అంశాలను ఇక తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీరు తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. puri jagannath ఆలయం ఒడిశాలోని పూరీ పట్టణంలో కలియుగంలో దేవతల దర్శనం కలిగే అరుదైన పవిత్ర స్థలంగా భావించబడుతుంది. ఇది చార్ధంలో ఒకటి. ఇక్కడ jagannath స్వామి, ఆయన సోదరుడు బలరాముడు, సోదరి సుభద్ర దేవతలుగా పూజించబడతారు. ఈ దేవాలయం శ్రీమద్ భాగవతం, స్కంద పురాణం, బ్రహ్మ పురాణంలో ప్రస్తావించబడినది. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దంలో గంగా వంశాధిపతి అనుంగ భీమదేవుడు నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. ఆలయం 215 అడుగుల ఎత్తు గల శిఖరంతో మహాగంభీరంగా ఉంటుంది. దీని నిర్మాణ శైలి కళింగ శిల్ప శైలిగా అద్భుత నిదర్శనం. ఈ ఆలయంలో ప్రధాన గర్భ గృహంలో వెనక భాగంలో అనేక గదులుంటాయి. వీటిలో 4 మూసివేసిన గదులు ఉన్నట్లు దైవస్థానం అధికారులు చెబుతారు. కానీ భక్తుల నమ్మకాన్ని బట్టి ఆరో గది అనే అదనపు గది ఉందని చాలామంది విశ్వసిస్తారు. ఆ గది తలుపులు దశాబ్దాలుగా మూసివేయబడ్డాయి. లోపలికి ఎవరూ ప్రవేశించరు. ఈ గదిని గురించి భక్తులు ఎన్నో కథనాలు, ఊహాగానాలు చెబుతుంటారు. భక్తుల నమ్మకానికి ప్రకారం ఈ గదిలో విష్ణుమూర్తి యొక్క బ్రహ్మ పదార్థం దాగి ఉంది. ఇది ఒక దివ్య శక్తి, భౌతికంగా కనిపించని కానీ ప్రపంచాన్ని సంచలనం చేయగల సత్తా ఉన్న అస్తిత్వం. దీనిని నిధిగా పరిగణిస్తారు. ఈ బ్రహ్మ పదార్థాన్ని చూసిన వారు చనిపోతారని అంటారు. ఎందుకంటే అది మానవ కళ్ళతో చూడదగినది కాదు. భగవద్గీతలో చెప్పిన నారాయణ తత్వాన్ని భౌతిక రూపంలో కలిగిన దివ్య చైతన్యమని విశ్వసించబడుతుంది. అందుకే ఈ గది శాశ్వతంగా మూయవేయబడింది. ఇక ఈ గదిలో శ్రీ జగన్నాథుని హృదయ స్పందన దాగి ఉంది. ఇది అమృతతుల్యమైన తత్వం. దీనిని కంటితో చూడగలిగిన వాడు మానవుడే కాదు. కొన్ని కథనాల ప్రకారం ఇక్కడ లక్షల కోట్ల విలువైన బంగారు, రత్నాలు, పురాతన నాణెలు కూడా దాచబడి ఉన్నాయట. మరికొందరు ఇది ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రము అని నమ్ముతారు. ఇది ప్రపంచానికి రక్షణగా నిలుస్తుందని విశ్వాసం. ఈ గదిని దశాబ్దాలుగా ఎవరూ తెరవలేదు. ఈ విషయాన్ని ఆధారంగా తీసుకుని ఈ రహస్యాన్ని ఒక అద్భుతంగా భక్తులు భావిస్తున్నారు. ఎందుకు ఈ గదిని ఎవరూ తీయలేరు? దీనికి కొన్ని కారణాలు చెబుతారు. ఆగమ శాస్త్ర ప్రకారం దేవాలయ నిర్మాణానికి అనుగుణంగా కొన్ని గదులు ప్రాణ ప్రతిష్ఠ పూర్వకాలం నుండే శాశ్వతంగా మూసివేయబడ్డాయి. ద్వారాలపై నరసింహ యంత్రాలు, నాస్తిక సంహార యంత్రాలు ఉండటం వల్ల అవి తెరవడం ప్రాణాంతకం కావచ్చు. తాళపత్ర శాసనాల ప్రకారం ఆ గది తలుపులు తెరిస్తే ఆ దైవస్థానానికి అపశకునాలు, ప్రళయ దృశ్యాలు సంభవిస్తాయట. జైవైద్యుల ప్రకటన ప్రకారం ఆ గదిలో ఉన్నది ప్రళయకాలనిధి. అది వెలికి తీయడమంటే ప్రకృతిని అవమానించడమే. ఈ గదిని తెరవాలని మొఘల్ కాలంలో, తర్వాత బ్రిటిష్ అధికారుల కాలంలో కూడా కొన్ని ప్రయత్నాలు జరిగాయని చరిత్ర చెబుతుంది. కానీ ప్రతి ప్రయత్నం వింత సంఘటనల మధ్య ఆగిపోయింది. ఒక బ్రిటిష్ అధికారి 1905లో ఆ గదిని తెరవాలని ప్రయత్నించాడు. అతను కొంతమంది సైనికులతో లోపలికి వెళ్ళాడు. ఒక గంటలోనే అతను స్పృహ తప్పిపోయి వచ్చాడు. తర్వాత కొన్ని రోజుల్లోనే మరణించాడట. మరోసారి కొంతమంది చోరులు ఆ గదిలో ప్రవేశించడానికి గోడను పగలగొట్టే ప్రయత్నం చేశారు. వారంతా అనుకోని రోగాలతో మృతి చెందారు. శాస్త్రవేత్తలు, చరిత్రకారుల ప్రకారం ఈ గది దశాబ్దాలుగా మూసి ఉండడంతో లోపల ఉన్నదేమిటో స్పష్టంగా తెలియదు. కానీ ఏదైనా పురాతన విగ్రహాలు, తంత్ర యంత్రాలు, ఆగమ శాస్త్ర సంపదే ఉండే అవకాశం ఉంది. ఆ గది లోపల ఆక్సిజన్ లేకపోవచ్చు. అందుకే తలుపు తెరిచే క్షయ అస్థిరత్వం సంభవించవచ్చు. అది మానవ నిర్మాత అంటే మానవ నిర్మిత పురాతన గది భావించాలి. అంటే భగవద్గీత వంటివి తాత్విక గ్రంథాలు, వాటిని భౌతికంగా అన్వయించడం తప్ప లోపల బంగారం ఉండే అవకాశం కూడా ఉంది. కానీ ఆలయ పాలకులు వాటిని బహిర్గతం చేయలేదు. ఎందుకంటే అది భక్తుల నమ్మకాన్ని దెబ్బతీస్తుంది. కొన్ని సంస్థలు ఈ గదిని తెరవాలని కోర్టులో పిటిషన్లు వేయగా దైవస్థానం వంటి వ్యతిరేకించింది. సుప్రీంకోర్టు కూడా ఇందులో జోక్యం చేసుకోవడం లేదు. ఎందుకంటే ఇది భక్తుల విశ్వాసం, మతపరంగా అత్యంత సున్నితమైన అంశం. హిందూ ధర్మంలో ఇది నిధి అనే పదం దైవ సంపదకు సంకేతంగా ఉపయోగించబడుతుంది. ఇది 4 రకాలుగా ఉంటుంది. ఆధ్యాత్మిక నిధి అంటే జ్ఞానం, బ్రహ్మతత్వం. శరీర నిధి యోగశక్తి, తపస్సు ఫలితం. భౌతిక నిధి బంగారం, నాణెలు, రత్నాలు. కాలతీత నిధి కాలంతో సంచలనం చేయగల దివ్య శక్తి. ఆరోగది ఈ నాలుగింటిలో ఒకటి లేదా దివ్య శక్తి నీలం భావిస్తారు. ఇక puri jagannath ఆలయంలో ఆరో గది ఒక రహస్యంగా, ఒక మిస్టరీగా, ఒక భక్తి శ్రద్ధలుగా వేల ఏళ్లుగా కొనసాగుతుంది. ఈ గదిలో ఉన్న వెలకట్టలేని నిధి ఏమిటో ఖచ్చితంగా చెప్పలేం. కానీ భక్తుల గుండెల్లో ఇది ఒక మానవ శక్తిగా అందనంతటి దైవతత్వంగా నిలిచిపోయింది. అందుకే ఆ ఆరో గదిలో వెలకట్టలేని బంగారం ఉంటుందని విశ్వాసం. ఇప్పటికీ అదో మిస్టరీయే. అది తెరవాలంటే ఎవరి వల్ల కాదు. ఇంకో విషయం ఏమిటంటే ఆ నిధికి కాపలాగానే ఆదిశేషుడు 12 తలలతోటి కాపలగా ఉన్నాడట. అది కూడా ఓ మిస్టరీయే. ఇప్పటి వరకు మనం సోషల్ మీడియాలో దీని గురించి అనేక సార్లు అనేక వీడియోలు చూస్తూ వచ్చాం. అయితే ఆదిశేషుడు పడగ విప్పి 12 తలలతోటి ఆ నిధికి కాపలగా ఉన్నాడన్నది మాత్రం అది నిజమే అంటున్నారు అక్కడ ఉన్నటువంటి అర్చక పండితులు కూడా. అయితే ఇప్పటి వరకు మరి ఆరో గది తెరవకపోవడానికి కారణం ఆ ఒక సర్పమే. ఇప్పటికీ ఆ సర్పం 12 తలల ఆదిశేషుడే దానికి రక్షణగా ఉంటున్నాడని అర్థం. అయితే ఇప్పటికే మనం కొన్ని దైవ క్షేత్రాలలో చాలా మిస్టరీస్ విన్నాం. అయితే ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా చాలా రాష్ట్రాలలో కూడా ఈ ఆదిశేషుడు అంటే ఆ సర్పాలే ఈ నిధులకు ఇప్పటికీ రక్షణగా ఉంటున్నాయి. ఇక puri jagannath ఆరో గది తెరవాలంటే అది ఇప్పటివరకు సాధ్యం కాలేదు. ఇక సైన్స్ కూడా అంతుపట్టని మిస్టరీ అనే చెప్పాలి. అందుకే ఆరో గదిని తెరవాలంటే ఇప్పటికీ అది టెక్నాలజీకే సాధ్యం కాలేదంటే అది ఎంత పెద్ద మిస్టరీయో, అక్కడ ఎంత అనంత శక్తి ఉందన్నది మనకు ఇప్పుడు అర్థమవుతుంది. అందుకే ఆరో గదిని టచ్ చేసిన వాళ్ళు కూడా ఇప్పటివరకు మిగిలిన ఉన్న వాళ్ళు లేరు. అందుకోసమే ఈ గది మిస్టరీగా మిగిలిపోయింది.